అందరికీ నమస్తే, నేను మీ Aparna. Welcome to Aparna cooking and vlogs. ఈరోజు మనం బెల్లంతో దోశలు వేసుకోబోతున్నామండి. చూడండి, బెల్లం అట్లు చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ముందుగా మనం బెల్లం దోశలు వేసుకోవటానికి మినప్పప్పు తీసుకోవాలండి. ఇక్కడ నేను గ్లాస్ మినప్పప్పు తీసుకున్నాను. గ్లాస్ మినప్పప్పుకి మనం 2 గ్లాసులు బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నాను, లేదా మీరు మామూలు రైస్ కూడా తీసుకోవచ్చు. చూడండి, తర్వాత ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకుని బియ్యాన్ని మనం బాగా కడుక్కోవాలి. చూడండి, బాగా శుభ్రం చేసుకుని కడుక్కున్న తర్వాత వీటిని మనం నైట్ అంతా నానబెట్టుకుని మార్నింగ్ అయితే రుబ్బుకోవాలండి పిండి. చూడండి, ఈ విధంగా అయితే రుబ్బుకోవాలి. మనం పిండిని చాలా స్మూత్గా అయితే చేసుకోవాలి. చూసారు కదా, నైట్ అంతా నానబెట్టుకుని నేను మార్నింగ్ అయితే పిండిని ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత మనం దీంట్లో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చూడండి, 1 టీ స్పూన్ సాల్ట్ వేసాను. తర్వాత నేను బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. బెల్లాన్ని మీరు రుచికి సరిపడా వేసుకోండి. అంటే ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, ఒకరు తక్కువ తింటారు కదా బెల్లాన్ని. మీకు ఎలా ఇష్టమైతే ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. మీ రుచికి సరిపడా మీరు బెల్లాన్ని అయితే వేసుకోండి. చూడండి, నేనైతే బెల్లాన్ని వేసుకుంటున్నాను. తర్వాత మనం బెల్లం కరిగే విధంగా బాగా కలపాలి. పిండిలో బెల్లం అంతా కూడా మనకి బాగా కరగాలి కాబట్టి చూడండి, ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. బెల్లం ముక్కలు అనేవి అసలు పిండిలో ఎక్కడ కూడా తగలకూడదు మనకి. బెల్లం అంతా కరిగే విధంగా పిండిని అయితే ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి బెల్లం అట్లు అనేవి బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత మనం ప్యాన్ పెట్టుకుని చూడండి ఆయిల్ వేసుకోవాలి. dosa ప్యాన్లో మనం ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా హీట్ అయిన తర్వాత dosa అయితే వేసుకుందాము. అట్టు చూడండి, బెల్లం అట్టు అయితే వేసుకుందాము. చూసారు కదా, ఆయిల్ కొద్దిగా హీట్ అయింది, బెల్లం మనకి ప్రిపేర్ అయింది పిండి అనేది. చూసారు కదా, ఇప్పుడు మనం బెల్లం అట్టు అనేది వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా మనం బెల్లం అట్లు అనేవి వేసేటప్పుడు దీన్ని అయితే బాగా పలచగా చేయకూడదండి, మనకి రావు, మళ్ళీ ఇరిగిపోద్ది అట్టు అనేది. కొద్దిగా దలసరిగానే ఉంటాయి బెల్లం అట్లు అనేవి అయితే మనకి పలచగా అయితే రావు. చూడండి, బెల్లం అట్టు ఈ విధంగా వేసిన తర్వాత బాగా పలచగా అయితే చేయకూడదు మనం. చూసారు కదా, కొద్దిగా టైం అయితే పడుతుంది. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ అట్టునైతే మనం కాల్చుకోవాలి. చూడండి, బెల్లం అట్లు చూసారు కదా, ఒక సైడ్ అయితే మనకి కొద్దిగా కాలింది. తర్వాత మనం 2 సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి అట్టుని కాబట్టి. చూడండి, రెండో వైపు కూడా మనం తిప్పుకోవాలి. తిప్పుకునేటప్పుడు కూడా చాలా స్లోగా చేసుకోవాలండి, ఇది బెల్లం అట్టు కదా. చూడండి, మరోవైపు కూడా మనం ఈ అట్టును తిప్పుకుందాము. చూసారు కదా, బాగా కాలింది. అలాగే రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలి అట్టుని. చూడండి, రెడీ అవుతుంది మనకైతే. టూ సైడ్స్ కూడా బాగా కాలాలి కాబట్టి చూసారు కదా, బెల్లం అట్టు రెండో వైపు కూడా బాగా మనకి కాలింది. చూసారు కదా, బెల్లం అట్లు అనేవి చాలా సింపుల్గా అయితే మనం చేసుకున్నామండి. బెల్లం అట్లు చూసారు కదా, రెడీ అయిపోయినాయి మనకి. చాలా టేస్ట్గా అయితే వచ్చినాయండి. ఒకసారి మీరు ఈ వీడియో చూసి డౌన్లోడ్ చేసుకుని మీరు కూడా చేయండి, కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చింది ఈ బెల్లం అట్లు అనేది. అలాగే ఈ బెల్లం అట్లు వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.